ఇండియన్ ప్రీమియర్ లీగ్ మెగా వేలానికి సంబంధించిన కీలక అప్డేట్ వచ్చే వారం రానున్నట్టు సమాచారం. మెగా వేలానికి సంబంధించిన అన్ని పనులను bcci పూర్తి చేసినట్టు తెలుస్తోంది. అందుతున్న సమాచారం ప్రకారం వచ్చే వారంలో IPL మెగా వేలానికి సంబంధించిన retention money purse, right to match card ఇలాంటివి వాటిపై bcci కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇది ఇలా ఉంటే రెండు వేల ఎనిమిదిలో IPL ప్రారంభమైనప్పుడు అన్ని దేశాల ప్లేయర్లు ఈ టోర్నీలో ఆడేందుకు bcci అవకాశం కల్పించింది. ప్రతిభ ఉంటే చాలు IPL లో అవకాశాలుంటాయని స్పష్టం చేసింది. అయితే ప్రారంభమైన ఏడాదికే ఈ విషయంలో bcci నిబంధనలు కఠినం చేసింది. కొన్నేళ్లుగా దాయాది దేశం pakistan ప్లేయర్లకు IPL లో ఆడే అవకాశం లేకుండా వారిపై నిషేధం విధించింది. అయితే వాస్తవానికి తొలి సీజన్లో pakistan ఆటగాళ్లు కూడా పాల్గొన్నారు. కానీ రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడుల తర్వాత IPL లో ఆడకుండా pakistan ఆటగాళ్లపై భారత్ నిషేధం విధించింది. అప్పటి నుంచి పాక్ ప్లేయర్లు IPL లో ఆడటం లేదు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. నిషేధం తర్వాత కూడా పాక్లో పుట్టిన కొందరు ఆటగాళ్లు IPL ఆడారు. అది ఎలా సాధ్యమైందంటే IPL లో ప్రస్తుతం ఆడుతున్న ప్లేయర్లకు రెండు దేశాల పౌరసత్వం ఉండడమే కారణం. పాక్లో పుట్టినప్పటికీ వాళ్ళు ఇతర దేశాలకు వలస వెళ్లి అక్కడి దేశ పౌరసత్వం పొందడం వల్ల ఆయా ప్లేయర్లకు IPL లో ఆడే ఛాన్స్ వచ్చింది. అలా అజర్ మహమ్మద్, ఓవైస్ షా, ఇమ్రాన్ తాహిర్, ఉస్మాన్ ఖవాజా, అలీ ఖాన్, సికిందర్ రజా pakistan లో పుట్టినప్పటికీ IPL ఆడగలుగుతున్నారు. ఇక pakistan మాజీ పేసర్ మహ్మద్ అమీర్ కూడా ఇదే బాటలో నడవనున్నాడు. ఈ ఏడాది ఎప్పుడైనా తనకు బ్రిటిష్ పాస్పోర్ట్ లభించొచ్చని ఇటీవల అన్నాడు. దీంతో అతడు IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడొచ్చనే వార్తలొచ్చాయి. కానీ దీనిపై అమీర్ స్పందిస్తూ IPL లో ఆడేందుకు ఇంకా సమయం ఉందని చెప్పాడు.